మేము పడ్డాం కడగళ్ళ, కానీ ఇప్పుడు వచ్చాడు వెనుగళ్ళ, ఆయనే రావాలి మళ్ళా మళ్ళా అని అంటున్నారు పిల్ల చెల్ల. సేవ చేయటం ఆయనకే చల్ల, ఆయనతో కలిసి నేను ముందుకు వెళ్ళా అని ఆశీర్వదిస్తుంటా మా నెల్లూరు జిల్లా. ఆయన Mister Ramu sir, you are the devoted to party. You know your services especially for the poor people. You provided six formula is very happy to the party.
ఏదో అద్భుతాన్ని చూస్తున్నట్టుగా ఉంది నిమ్మకూరు గ్రామం. అన్న వెరీ లక్కీ రావి వెంకటేశ్వరరావు ఆయన పోటీ చేసినప్పుడు కానీ mla గా ఉన్నప్పుడు ఇక్కడ నిమ్మకూరు గ్రామం కూడా ఆయన పరిధిలోకి వచ్చారు. పార్టీ పెట్టి అంటే ఒక సామాన్యుడిగా పుట్టి అనితర సాధ్యుడిగా ఎదిగిన మన అన్న ఎన్టీ రామారావు గారు పార్టీ పెట్టి 9 నెలల్లో అధికారం చేపట్టి అంతగా పార్టీని తీసుకుని వెళ్తాంలో అసలు చూడగానే మంచి దండం పెట్టాలనిపించే వ్యక్తి నందమూరి హరికృష్ణ గారు. ఆయన పాత్ర మనం మరవలేదు. మీకు అందరికీ తెలిసిందంటే నాకు ఒక గొప్ప నందమూరి ఫ్యామిలీ అంటే నాకు ఒక గొప్ప ఫీలింగ్. ఎందుకంటే అన్నగారి గురించే కాకుండా ఆయన పిల్లలుగా రామకృష్ణ గారు కానీ, నాకు హరికృష్ణ గారు కూడా తెలుసు, జానకి రామ్ కూడా నేను చాలాసార్లు కలిసాము. వీళ్ళందరినీ చూసుకుంటే కొంచెం పేరు వస్తేనే అసలు ఎవరో తెలియనట్టు తలకాయ ఎగరేసుకుని పోయేటట్టు వ్యక్తులు మనం చూస్తూ ఉంటాం. అలాంటిది ఏకంగా నందమూరి తారక రాముని వారసులుగా ఉన్నా కానీ ఏ మాత్రం భేషజం లేకుండా సామాన్యుల్లాగా ఉండే అలా పెంచిన రామారావు గారికి కానీ అలా ఉన్న మీ అందరి మీద నాకు అత్యంత రెస్పెక్ట్ ఉందని చెప్పి హరికృష్ణ గారి ప్రస్థానం మీకు అందరికీ తెలిసిందే, అందరూ చెప్పారు పెద్దలందరూ. నేను చూస్తా పెరిగాను ఆయన్ని. ఎంత అంటే అంత సామాన్యంగా, అంటే అవసరమైతే చైతన్య రథం కిందకెళ్ళి బాగు చేసిన పరిస్థితులు కూడా మనం చూసుకున్నాం. బేసిక్గా అంత సింపుల్గా ఉండే వ్యక్తి ఈ రోజున లేకపోవటం మనందరి దురదృష్టం నిజంగా. కానీ ఆయన ఆత్మశాంతి కలగాలని, అలాగే ఇక్కడ ఆయన 69వ జయంతికి ఏర్పాటు చేసి నన్ను కూడా ఇక్కడ ఆహ్వానించినందుకు పెద్దలందరికీ మరొకసారి నమస్కారం తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటాను.